అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో పెన్షన్లు రద్దు నోటిఫికేషన్ అందుకున్న వీరికి కూడా ప్రభుత్వం పెన్షన్లు అయితే ఇవ్వబోతుందండి సెప్టెంబర్ ఒకటి నుంచి. ఎవరికి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. బ్లాక్ కలర్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి పింక్ కలర్ ఏదైతే గ్రూప్ ఉందో WhatsApp group KARUN KING TELUGU అని, ఇది నాదైతే కాదు. ఇందులో ఉన్న వాళ్ళు వెంటనే లెఫ్ట్ అయిపోండి. అందులో మాల్వేర్స్, కొన్ని ఫేక్ యాప్లు, డబ్బులు కాజేసేటువంటి యాప్లు అందులో షేర్ చేస్తున్నాడు. ఇదైతే నాది కాదు, దయచేసి ఇందులో నుంచి వెళ్ళిపోండి. నేను డిస్క్రిప్షన్లో ఏ లింక్ ఇచ్చానో అది మాత్రమే నాది, అందులో జాయిన్ అవ్వండి. అక్కడ లింక్స్ నేను ఇస్తాను. ఓకే, చూడండి, మనకి ఈ యొక్క పెన్షన్లు రద్దు అని చెప్పి చాలామందికి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. రద్దు వేరు, నిలుపుదల వేరు, అంటే ఆపారు. మరలా ప్రభుత్వానికి డౌట్ వచ్చింది. ఎందుకంటే జగన్ గారు ఉన్నప్పుడు చాలామంది ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి పెన్షన్స్ అయితే పొందుకున్నారని మరలా ఒకసారి మెడికల్ టెస్టులన్నీ వికలాంగులకి, అలాగే ఎవరైతే దీర్ఘకాలికమైన వ్యాధిగ్రస్తులు మంచం మీద పడుకుని ఉంటారో వారికి మరలా ఒకసారి టెస్టులు చేయించడం జరిగింది. సో ఎవరికైనా నలభై పర్సెంట్ కంటే తక్కువ ఉంటే వాళ్ళకే పెన్షన్ నిలుపుదల సంబంధించినటువంటి పత్రాలు అనేవి ఇవ్వడం జరిగింది. అయితే మళ్ళీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యతిరేకత ఎప్పుడైతే మొదలైందో పెన్షనర్లో కొంతమంది ఆత్మహత్యలకు ఎలాగైతే పాల్పడ్డారో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఎవరైతే పెన్షన్ అర్హత ఉండి మరలా రీఅసెస్మెంట్ కోసం అప్లై చేసుకుంటారో, అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి, ఒకవేళ వాళ్ళు అనర్హులు అవని అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ సెప్టెంబర్ నెలలో పెన్షన్లు ఇవ్వాలని కలెక్టర్లకు అదైతే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరైతే సిఎస్ ఉంటారో, చీఫ్ సెక్రటరీ, పాలనా పరిపాలన అంతా చూసుకుంటారు కదా, ఆయన ఈ జిల్లా కలెక్టర్లకి అయితే ఆదేశాలు ఇచ్చారు. ఎవరి దగ్గర నుంచి అయినా కంప్లైంట్ వస్తే ఆ జిల్లా కలెక్టర్ మీద సివియర్ యాక్షన్ తీసుకుంటామని వారు చెప్పడం జరిగింది. అయితే పెన్షన్కి ఎంతమంది అయితే రద్దు చేశారు, ఒక మినిమం ఇరవై వేల మంది పైగా రద్దు చేయడం జరిగింది. పద్దెనిమిది వేల మంది అయితే మరలా తిరిగి అప్లై చేసుకున్నారు. ఒక ఇరవై రెండు వేల మంది అయితే తిరిగి అప్లై చేసుకోలేదు. కనీసం తిరిగి అప్లై చేసుకోవడానికి డేట్ ఏంటని కూడా ఎవరు కూడా ఎటువంటి కమెంట్స్ అయితే చేయట్లేదు. అయితే రేపు ముప్పై తేదీ ఐదో ఐదో గంటలకి ఇంక పూర్తి అయిపోద్ది. మీరు ఎంత బతులు ఆడుకున్నా మరలా ఇచ్చేది ఉంది. కనీసం మీరు రీఅప్లై చేసుకోండి. ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళండి. ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్తే వాళ్ళు ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఏ ఏరియా హాస్పిటల్కా, రిమ్స్ హాస్పిటల్కా, ఎక్కడికి వెళ్ళాలో వారు చెప్తారు. చెప్పిన తర్వాత అక్కడ డాక్టర్ మరలా మిమ్మల్ని టెస్ట్ చేసి మీకు మరలా ఎంత పర్సంటేజ్ ఉంది, ఒకవేళ పొరపాటుగా లెక్క చేశారంటే మీకు మరలా కొత్తది ఇవ్వడం జరిగింది. కొత్తది మరలా మీరు సబ్మిట్ చేస్తే యథావిధిగా జీవితాంతం మీకు పెన్షన్ రావడం జరుగుతుంది. సో ఎవరైతే రీఅప్లై చేసుకున్నారో వారికే సెప్టెంబర్ నెల పెన్షన్లు వస్తాయి. కనీసం ఎవరు రీఅప్లై చేసుకోకుండా అప్లై చేద్దాంలే డేట్ ఉందో అనుకుని ఎవరైతే టైం పాస్ చేస్తున్నారో వారికి ఎటువంటి పెన్షన్ ఇచ్చే అవకాశం అయితే లేదు. ఎవరికైతే వయసు తక్కువ ఉండి టెంపరీ సదరన్ సర్టిఫికేట్ వచ్చిందో, అంటే వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు, వాళ్ళకి ప్రభుత్వం యథావిధిగా పెన్షన్ పంపిణీ చేస్తుంది. వారికి నోటిఫికేషన్ ఇచ్చినందుకు సారీ చెప్తూ వారు నోటిఫికేషన్ రద్దు చేయడం జరిగింది. సో ఒకసారి మీ డీటెయిల్స్, పెన్షన్స్ డీటెయిల్స్ అన్నీ సచివాలయంలో ఉన్నాయో లేదో మీ యొక్క వెల్ఫేర్ లాగిన్లో చూసి తెలుసుకోండి మీ పెన్షన్ ఐడితో లేదా ఆధార్ కార్డుతో. ఓకే, ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో మాత్రమే జాయిన్ అవ్వండి, బ్లాక్ కలర్లో ఉంటుంది. ఈ పింక్ కలర్ వాట్సాప్ గ్రూప్లో నుంచి బయటకైతే వచ్చేయండి, నాకు ఎటువంటి సంబంధం లేదు ఇందులో ఏమైనా జరిగితే. Thank you.